ఫ్రెండ్స్ బాగున్నారా అండి? నేను మీ మేరీని. ఈరోజు భోజనంలో భాగంగా చికెన్ కర్రీ, అలాగే గోంగూర పెరుగు చట్నీ చేశాను. అలాగే కొంచెం బిర్యానీని కూడా చేశానండి. బిర్యానీ అండి, ఏమండి టేస్ట్ చేయండి.
అలాగే ఫ్రెండ్స్, ఈ రోజున మా మిస్సెస్ ఏమిటి ఇన్ని ఇలా చేసింది మీరు అనుకోవచ్చు, మీకు సందేహం రావచ్చు. చికెను, గోంగూర, కొంచెం పెరుగు చట్నీ మంచి చేసిందని మీరు అనుకోవచ్చు. ఈరోజు ఒక
ఫ్రెండ్స్ బాగున్నారా అండి? నేను మీ మేరీని. ఈరోజు భోజనంలో భాగంగా చికెన్ కర్రీ అండి, అలాగే కొంచెం బిర్యానీ చేశాను, పెరుగు చట్నీ, గోంగూర, ఇంక ఇవేనండి ఈరోజు భోజనంలోకి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మిస్సెస్ చికెను, కొంచెం పెరుగు చట్నీ, గోంగూర చేసింది, అలాగే బిర్యానీ చేసింది ఫ్రెండ్స్. ఈరోజు ఒక ప్రత్యేకత ఏంటంటే, ఈరోజున మా మ్యారేజ్ డే, పెళ్లి రోజు. ఆ కారణం చేత మా మిస్సెస్ ఆ సందర్భంగా ఈ ఏర్పాటు చేసింది ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, మనము కలిసి భోజనం చేద్దాం, టేస్ట్ చేద్దాం రండి.
ఏమండి భోజనంలోకి చికెన్ కర్రీ, గోంగూర, కొంచెం నిమ్మకాయ, ఉల్లిపాయ కూడా పెట్టాను.
అవును, కనపడుతున్నాయి, ఉన్నాయి కదా.
టేస్ట్ చేయండి.
ఫ్రెండ్స్, బిర్యానీలోకి చికెన్ కర్రీ చేసింది ఫ్రెండ్స్. చాలా బాగా చేస్తుంది మా మిస్సెస్
నిజం చెప్పండి, బాగుంటుందా?
ఫ్రెండ్స్, చాలా బాగా చేస్తుంది ఫ్రెండ్స్. మొదటిగా టేస్ట్ చేయండి ఫ్రెండ్స్, మొదటి ముద్ద మీ కొరకే ఫ్రెండ్స్. సూపర్,
బాగుందండి.
చాలా టేస్ట్గా ఉంది.
ఫ్రెండ్స్ మీ అందరికీ కూడా చాలా ధన్యవాదాలండి మా ఛానల్ని ప్రోత్సహిస్తున్నందుకు. అలాగే మీరందరూ బాగుండాలని మేము ప్రార్థిస్తూ ఉన్నాం. అనుదినం మా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. మీరు కూడా మీ ప్రేయర్లో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. అలాగే భవిష్యత్తులో కూడా మంచి వీడియోస్ తీసి పెట్టాలనుకుంటున్నాం. మీ యొక్క సహాయ సహకారాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాం friends. Thank you to all.
Thank you friends.